Hi friends, mutton liver mutton liver fry ఈరోజు మనం చూసుకుందాం ఎలా వండాలో. తాజాగా ఉంది ఇది. ఇప్పుడు మనం వాటర్ పోసి క్లీన్ చేసుకుందాం, మొత్తం క్లీన్గా కడుక్కుందాం. ఎర్రగడ్డలు మిక్సీ పట్టుకోవాలా. ఇలా మెత్తని పేస్ట్ చేసుకొని బాండి పెట్టి స్టవ్ వెలిగించి ఆయిల్ పోసి దాల్చిన చెక్క కరివేపాకు వేగిపోయాక ఉల్లి పేస్ట్ వేసుకోవాలి. ఉల్లి పేస్ట్ కూడా వేగాక కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా ఎర్రగా వేగాక అల్లం వెల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. తర్వాత మటన్ లివర్లు కట్ చేసుకున్నవి వేసుకొని కొంచెం సేపు వేగించుకోవాలి. మటన్ లివర్ అది బాగా వేపుకొని మగ్గాక మగ్గిపోయినాక కారం వేసుకోవాలి. దానికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడే కూరకు సరిపడా సాల్ట్ వేసుకొని ఇంకొంచెం సేపు వేగిపోయినాక గ్లాస్ వాటర్ పోసుకొని కొంచెం సేపు ఉడకబెట్టుకొని తర్వాత కొత్తిమీర కట్ చేసుకొని సన్నగా వేసుకోవాలి. కొత్తిమీర అది కూడా వేసుకున్నాక దగ్గరగా వచ్చాక కట్ స్టవ్ కట్టేసుకోవాలి. అంతే, మటన్ లివర్ గ్రేవీ కర్రీ రెడీ.
பறக்குமே புது பிரபஞ்சமே நமக்காகவே.